అందరికీ నమస్కారం. హిందూ బంధువులందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీ ఇంట్లో వెలిగించే ప్రతి దీపం మీ కుటుంబానికి వెలుగులు ఇవ్వాలని, మీ జీవితానికి సంతోషం కలగాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా అందరికీ కూడా ఒక మనవి, స్వదేశీ ఉత్పత్తులనే వినియోగిద్దాం, స్వయం సమృద్ధి భారత్ని సాధించుకుందాం. అదేవిధంగా దీపావళి సందర్భంగా అందరికీ తెలిసినటువంటియే మరొకసారి మనం గుర్తుకి తెచ్చుకోవాల్సింది, మనం దీపావళి మందులు దీపాలు వెలిగించుకునేటప్పుడు అందరం కూడా చాలా జాగ్రత్తగా ఉందాం. అందరికీ కూడా ఇది సేఫ్ దీవాళీ కావాలి. ఎందుకంటే చంటి పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి ఈ యొక్క దీని నుండి వచ్చే స్మోక్ కానీ అది లేకుండా చూడాలి. అలాగే మనం దీపావళి మందులు ఎవరం ప్రతి ఇంటి ముందు కూడా ఒక బకెట్లో నీళ్లు పెట్టుకోండి, కాబట్టి అది మనకు ఉంటుంది. అదే మాదిరిగా కాటన్ బట్టలే వేసుకోండి. అలాగే అందరూ కూడా సంతోషంగా జాగ్రత్తగా ఈ దీపావళి పండుగని జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను.